Welcome to V1 news. జాతీయ కుటుంబ లబ్ధి పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. సాలూరు తహసీల్దార్ శశి భూషణ్. సాలూరు పేద, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న జాతీయ కుటుంబ లబ్ధి పథకం NFBS ను సాలూరు మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మండల తహసీల్దార్ శశిభూషణ్ సూచించారు. మంగళవారం తహసీల్దార్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, కుటుంబపు ప్రధాన ఆదాయం వనరునైన సభ్యుడు సహజంగా లేదా ప్రమాదవశాత్తు మరణించినప్పుడు ఆ కుటుంబానికి తక్షణ ఆర్థిక సాయంగా ₹20,000 అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని వివరించారు. మరణించిన వ్యక్తి వయసు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, రేషన్ కార్డు, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం, నామినీ బ్యాంకు ఖాతా, కులం, ఆదాయ పత్రాలు సమర్పించాలని తెలిపారు. మీ సేవ కేంద్రాల ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని తహసీల్దార్ సూచించారు.
అందరికీ నమస్కారం. సాలూరా మండల ప్రజానికానికి అందరికీ తెలియజేసేది ఏంటంటే, కుటుంబంలో ఎవరైనా కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోయి ఉన్న పక్షంలో, వాళ్ళ ఫ్యామిలీకి ఏ రకమైనటువంటి ఆధారం లేని పక్షంలో, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కింద ఆ కుటుంబానికి, అర్హత కలిగిన కుటుంబానికి మనం ₹20,000 ఎక్స్గ్రేషియా లాగా శాంక్షన్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అర్హులైన కుటుంబాల అన్నీ కూడా ఈ స్కీమ్ని ఉపయోగించుకోగలరని, ఈ స్కీమ్ కింద లబ్ధి పొందుతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ స్కీమ్ కింద ముఖ్యంగా కావాల్సిన ఏంటంటే, కుటుంబ పెద్ద ఎవరైతే చనిపోయారో వాళ్ళ వయసు 18 నుంచి 60 లోపల మధ్య ఉండి ఉండాలి. వాళ్ళ మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళ మరణించిన వ్యక్తి ఆధార్ కార్డు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ డిపెండెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డ్స్, తర్వాత వాళ్ళ రేషన్ కార్డు, కుటుంబ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్, ఈ సర్టిఫికెట్స్ అన్నింటినీ మా తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. అంతకంటే ముందు మీ సేవ ద్వారా అప్లికేషన్ పెట్టుకొని ఆ అప్లికేషన్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మా ఆఫీస్లో సబ్మిట్ చేస్తే అర్హత గల కుటుంబాలకు అన్నిటికీ కూడా ఈ నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కింద ₹20,000, ₹20,000 మనం శాంక్షన్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాలూరా మండల ప్రజానీకం అందరూ కూడా ఈ స్కీమ్ని ఉపయోగించుకోగలరని కోరుతున్నాను.